అమెరికా అధ్యక్షుడు మరోసారి సంచలన ప్రకటన చేశాడు. లవ్ you Pakistan అంటూ మరోసారి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రేపేందుకు ట్రై చేశాడు. అక్కడితో ఆగకుండా భారత్ పాకిస్తాన్ వివాదాన్ని తానే ఆపానని ప్రకటించుకున్నాడు. భారత్ పాకిస్తాన్ సైన్యాల మధ్య ప్రత్యక్ష చర్చల తర్వాతే సైనిక చర్య నిలిపేశామని, ఇందులో మూడో పక్షం ప్రమేయం లేదని ప్రధాని మోదీ ట్రంప్కి తెగేసి చెప్పి కొన్ని గంటలు అవ్వకముందే మరోసారి ట్రంప్ నేనే యుద్ధం ఆపాను అంటూ ప్రకటించుకున్నారు. ప్రధాని మోడీ ఒక అద్భుతమైన వ్యక్తి అని అభివర్ణించారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పందం కుదురుతుందని చెప్పారు. తానే యుద్ధాన్ని ఆపానని, తాను పాకిస్తాన్ను ప్రేమిస్తున్నానని చెప్పుకొచ్చారు. తాము భారత్తో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోబోతున్నామని ట్రంప్ అన్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో వైట్ హౌస్లో చర్చల తర్వాత ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ నుంచి యుద్ధం ఆపటంలో ఆసిమ్ మునీర్ చాలా ప్రభావవంతంగా పనిచేశారని ట్రంప్ కొనియాడారు. భారత్ వైపు నుంచి మోడీ ఈ సంఘర్షణ ఆపేలా పనిచేశారని ట్రంప్ చెప్పారు. దీనికి ముందు బుధవారం భారత ప్రధాని నరేంద్ర మోదీ ట్రంప్తో దాదాపు 35 నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడారు. భారత్ ఎప్పుడు కూడా మధ్యవర్తిత్వాన్ని అంగీకరించదని ట్రంప్కి స్పష్టం చేశారని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ చెప్పారు. మే 7 నుంచి 10వ తేదీలలో రెండు దేశాల మధ్య జరిగిన 4-5 రోజుల సైనిక సంఘర్షణల తర్వాత అమెరికాతో వాణిజ్యం, భారత్ పాక్ మధ్యవర్తిత్వం గురించి అమెరికా ఎప్పుడు చర్చించలేదని ప్రధాని ట్రంప్కి స్పష్టం చేసినట్లు తెలిపారు. పాకిస్తాన్ నుండి వచ్చే ఏ దురాక్రమణ చర్యకైనా బలమైన ప్రతిస్పందన ఉంటుందని భారతదేశం కూడా స్పష్టం చేసింది అని విదేశాంగ కార్యదర్శి అన్నారు.